ఈ నెల 12న జరగనున్న సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని నగర ముఠా కార్మిక సంఘ నాయకులు సురేష్ బాబు, అంజుబాబు పిలుపునిచ్చారు. సంగడిగుంట రేగుల రాఘవయ్య భవన్లో బుధవారం నగర ముఠా కార్మిక సంఘం సార్వత్రిక సమ్మె సన్నాహక సమావేశం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 4 లేబర్ కోడ్లను సత్వరమే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఈ సమ్మె చేపడుతున్నామని అన్నారు. ఇందులో భాగంగా విజ్ఞాన మందిరం నుంచి ప్రదర్శన జరుగుతుందని చెప్పారు.
చేయండి, రేపు జరిగే దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయండి. కార్మిక హక్కుల కోసం జరిగే దేశవ్యాప్త సమ్మెను జిందాబాద్ ఏఐటీయూసీ, జిందాబాద్ ఏఐటీయూసీ. రద్దు చేయాలి 4 లేబర్ కోడ్లను వెంటనే, రద్దు చేయాలి 4 లేబర్ కోడ్లను వెంటనే. జయప్రదం చేయండి రేపు జరిగే దేశవ్యాప్త సమ్మెను.
రేపు జరిగే సమ్మెను దేశవ్యాప్తంగా రేపు జరిగే సమ్మెను దేశవ్యాప్తంగా రేపు జరిగే సమ్మెను ఏఐటీయూసీ జిందాబాద్, ఏఐటీయూసీ జిందాబాద్, ఏఐటీయూసీ జిందాబాద్. వర్ధిల్లాలి నగర ముఠా కార్మిక సంఘం, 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 వర్ధిల్లాలి. కేంద్రంలో పరిపాలిస్తున్న బీజేపీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక చర్యలకు పాల్పడుతూ వాళ్ళ హక్కులను హరిస్తూ పార్లమెంట్లో చట్టాన్ని ఆమోదింపజేసుకుంటుంది. దానికి నిరసనగా దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు, అన్ని యూనియన్లు, అన్ని ఫెడరేషన్లు, అన్ని ఎన్జిఓ సంఘాలు రేపు దేశవ్యాప్తంగా సమ్మెలో పాల్గొనబోతున్నాయి. సుమారు 25 కోట్ల మంది ఈ సమ్మెలో పాల్గొనబోతున్నారు. అందులో భాగంగా Guntur లో ఏఐటీయూసీ నాయకత్వాన మిగతా అన్ని కార్మిక సంఘాలని కలుపుకొని రేపు వెంకటేశ్వర విజ్ఞాన మందిర్ దగ్గర నుంచి కలెక్టర్ ఆఫీస్ దాకా పెద్ద ఎత్తున ప్రదర్శనలో నిర్వహించాలని నిర్ణయించడం జరిగింది. దాంట్లో భాగంగా నగర ముఠా కార్మిక సంఘం సమావేశంలో రేపు ఆ ప్రదర్శనను జయప్రదం చేయటానికి పెద్ద ఎత్తున నిర్వహించడానికి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయటం జరిగింది.
దేశవ్యాప్తంగా అసంఘటిత రంగంలో పనిచేస్తున్న ముఠా కార్మికులకు సమగ్ర సంక్షేమ చట్టాన్ని చేసి అమలు చేయాలనే డిమాండ్తో రేపు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె నిర్వహించుకోవటం జరుగుతుంది. దీంట్లో ఏఐటియుసి నగర ముఠా కార్మిక సంఘం Guntur లోని నగర ముఠా కార్మిక సంఘం ఆధ్వర్యంలో కార్మిక వర్గం పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. రేపు వెంకటేశ్వర విజ్ఞాన మందిరం నుంచి జరిగే ప్రజా శ్రామిక ప్రదర్శనలో నగర ముఠా కార్మిక సంఘం ఏఐటియుసి శ్రేణులు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా మీ అందరినీ కోరుచున్నాం.